రెండు తెలుగు రాష్ట్రాల్లోని కూరగాయల ధరలతో ప్రతి వారం మేము ముందుకు అయితే వస్తున్నాం. ఈరోజు తెలంగాణలో కూరగాయల ధరలు ఎలా ఉన్నాయో మనం ఒక్కసారి చూద్దాం. ముందుగా తెలంగాణలో హోల్సేల్ రిటైల్ ధరలు ఎలా ఉన్నాయో ఒక్కసారి పరిశీలిస్తే, పెద్ద ఉల్లిపాయ హోల్సేల్లో ముప్పై ఐదు రూపాయల కిలో ఉంటే రిటైల్లో నలభై నుంచి నలభై నాలుగు రూపాయల మధ్య ఉంది. ఇక చిన్న ఉల్లిపాయ హోల్సేల్లో యాభై రూపాయలు ఉంటే రిటైల్లో యాభై ఎనిమిది నుంచి యాభై నాలుగు మధ్య ధర అయితే పలుకుతుంది. ఇక టమాటో హోల్సేల్లో ఇరవై రూపాయలు ఉంటే ఇక రిటైల్లో ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు రూపాయలు. పచ్చిమిర్చి హోల్సేల్లో నలభై ఐదు రూపాయలు ఉంటే రిటైల్లో యాభై రెండు నుంచి యాభై ఏడు మధ్య ఉంది. ఇక బీట్రూటు హోల్సేల్లో నలభై రెండు రూపాయల కిలో ఉంటే రిటైల్లో నలభై ఎనిమిది నుంచి యాభై మూడు రూపాయల మధ్య అయితే ఉంది. ఇక నెక్స్ట్ బెండకాయ చూస్తే కనుక హోల్సేల్లో నలభై రూపాయలు ఉంటే రిటైల్లో నలభై ఆరు నుంచి యాభై ఒకటి రూపాయల మధ్య వ్యత్యాసం అయితే ఉంది. ఇక గుమ్మడికాయ హోల్సేల్లో పంతొమ్మిది రూపాయలు ఉంటే రిటైల్లో ఇరవై రెండు రూపాయల నుంచి ఇరవై నాలుగు రూపాయలు ఉంది. ముల్లంగి హోల్సేల్లో ముప్పై రూపాయలు ఉంటే రిటైల్లో ముప్పై ఐదు నుంచి ముప్పై ఎనిమిది రూపాయలు. బీరకాయ హోల్సేల్లో ముప్పై ఒకటి రూపాయలు ఉంటే రిటైల్లో ముప్పై ఆరు నుంచి ముప్పై తొమ్మిది మధ్య. ఇక శాలెట్ ఉల్లిపాయ హోల్సేల్లో ముప్పై మూడు రూపాయలు ఉంటే ఇక రిటైల్లో ముప్పై ఎనిమిది నుంచి నలభై రెండు రూపాయల మధ్య ఉంది. ఇక పొట్లకాయ హోల్సేల్లో ముప్పై రెండు రూపాయలు ఉంటే ఇక రిటైల్లో ముప్పై ఏడు నుంచి నలభై ఒకటి మధ్య. గోంగూర హోల్సేల్లో పదహారు రూపాయలు ఉంటే రిటైల్లో పద్దెనిమిది నుంచి ఇరవై రూపాయల మధ్య నడుస్తుంది. ఇక పాలకూర హోల్సేల్లో పదిహేడు రూపాయలు ఉంటే రిటైల్లో ఇరవై నుంచి ఇరవై రెండు రూపాయల మధ్య ఉంది. ఇక చిలకడ దుంప హోల్సేల్లో యాభై ఆరు రూపాయలు ఉంటే రిటైల్లో అరవై నాలుగు నుంచి డెబ్బై ఒకటి మధ్య అయితే ఉంది. ఇక బంగాళాదుంప హోల్సేల్లో ఇరవై ఎనిమిది రూపాయలు ఉంటే రిటైల్లో ముప్పై రెండు నుంచి ముప్పై ఆరు రూపాయల మధ్య ఉంది. పచ్చి అరటి హోల్సేల్లో ఎనిమిది రూపాయలు ఉంటే రిటైల్లో తొమ్మిది నుంచి పది రూపాయల మధ్య. తోటకూర హోల్సేల్లో పన్నెండు రూపాయలు ఉంటే రిటైల్లో పద్నాలుగు నుంచి పదిహేను రూపాయల మధ్య ఉంది. ఇక ఉసిరికాయ హోల్సేల్లో అరవై రూపాయలు ఉంటే రిటైల్లో అరవై తొమ్మిది నుంచి డెబ్బై ఆరు మధ్య ఉంది. ఇక సొరకాయ హోల్సేల్లో ముప్పై ఎనిమిది రూపాయలు ఉంటే రిటైల్లో నలభై నుంచి నలభై నాలుగు రూపాయల మధ్య అయితే ఉంది. ఇక బూడిద గుమ్మడికాయ హోల్సేల్లో ఇరవై రెండు రూపాయలు ఉంటే రిటైల్లో ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది మధ్య. బేబీ కార్న్ హోల్సేల్లో నలభై తొమ్మిది రూపాయలు ఉంటే రిటైల్లో యాభై ఆరు నుంచి అరవై రెండు రూపాయల మధ్య ఉంది. ఇక అరటి పువ్వు హోల్సేల్లో పదిహేను రూపాయలు ఉంటే రిటైల్లో పదిహేడు నుంచి పంతొమ్మిది రూపాయల మధ్య అయితే ఉంది. ఇక క్యాప్సికమ్ హోల్సేల్లో నలభై ఐదు రూపాయలు ఉంటే రిటైల్లో యాభై రెండు నుంచి యాభై ఏడు రూపాయల మధ్య ఉంది. ఇక కాకరకాయ హోల్సేల్లో ముప్పై ఐదు రూపాయల కిలో ఉంటే రిటైల్లో నలభై నుంచి నలభై నాలుగు రూపాయల మధ్య ఉంది. ఇక బటర్ బీన్స్ హోల్సేల్లో నలభై ఏడు రూపాయల కిలో ఉంటే రిటైల్లో యాభై నాలుగు నుంచి అరవై రూపాయల మధ్య నడుస్తుంది. ఇక చిక్కుడుకాయ హోల్సేల్లో నలభై ఆరు రూపాయల కిలో ఉంటే రిటైల్లో యాభై మూడు నుంచి యాభై ఎనిమిది రూపాయల మధ్య ఉంది. ఇక క్యాబేజీ హోల్సేల్లో ఇరవై రెండు రూపాయల కిలో ఉంటే రిటైల్లో ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది మధ్య ఉంది. ఇక క్యారెట్ హోల్సేల్లో నలభై ఆరు రూపాయల కిలో ఉంటే రిటైల్లో యాభై మూడు నుంచి యాభై ఎనిమిది రూపాయల మధ్య అయితే ఉంది. ఇక క్యాలీఫ్లవర్ హోల్సేల్లో ముప్పై ఒకటి రూపాయలు ఉంటే రిటైల్లో ముప్పై ఆరు నుంచి ముప్పై తొమ్మిది రూపాయల కిలో మధ్య ఉంది. ఇక గోరు చిక్కుడు హోల్సేల్లో నలభై మూడు రూపాయలు ఉంటే రిటైల్లో నలభై తొమ్మిది నుంచి యాభై ఐదు రూపాయల మధ్య ఉంది. కొబ్బరి హోల్సేల్లో అరవై ఐదు రూపాయలు ఉంటే రిటైల్లో డెబ్బై ఐదు నుంచి ఎనభై మూడు రూపాయల మధ్య ఉంది. చామదుంప ఆకులు హోల్సేల్లో పదిహేడు రూపాయలు ఉంటే రిటైల్లో ఇరవై నుంచి ఇరవై రెండు రూపాయల మధ్య ఉంది. ఇక చామదుంప ఇరవై ఏడు రూపాయలు హోల్సేల్లో కిలో ఉంటే రిటైల్లో కిలో ముప్పై ఒకటి నుంచి ముప్పై నాలుగు మధ్య పలుకుతుంది. ఇక కొత్తిమీర హోల్సేల్లో పది రూపాయలు ఉంటే రిటైల్లో పన్నెండు నుంచి పదమూడు రూపాయల మధ్య అయితే ఉంది. ఇక నెక్స్ట్ మొక్కజొన్న హోల్సేల్లో ముప్పై నాలుగు రూపాయల కిలో ఉంటే రిటైల్లో ముప్పై తొమ్మిది నుంచి నలభై మూడు రూపాయల మధ్య పలుకుతుంది. ఇక దోసకాయ హోల్సేల్లో ముప్పై రూపాయల కిలో ఉంటే రిటైల్లో ముప్పై ఐదు నుంచి ముప్పై ఎనిమిది ఉంది. కరివేపాకు హోల్సేల్లో ఇరవై ఆరు రూపాయలు ఉంటే రిటైల్లో ముప్పై మూడు నుంచి ముప్పై నుంచి ముప్పై మూడు రూపాయల మధ్య ఉంది. సోయా ఆకులు హోల్సేల్లో పదకొండు రూపాయలు ఉంటే రిటైల్లో పదమూడు నుంచి పద్నాలుగు రూపాయల వ్యత్యాసం అయితే ఉంది. ఇక మునగకాయ హోల్సేల్లో నూట పది రూపాయలు ఉంటే ఇక రిటైల్లో నూట ఇరవై ఏడు నుంచి నూట నలభై మధ్య పలుకుతుంది. ఇక వంకాయ హోల్సేల్లో ముప్పై ఏడు రూపాయలు కిలో ఉంటే రిటైల్లో నలభై మూడు నుంచి నలభై ఏడు రూపాయల మధ్యగా ఉంది. ఇక పెద్ద వంకాయ హోల్సేల్లో ముప్పై నాలుగు రూపాయలు ఉంటే రిటైల్లో ముప్పై తొమ్మిది నుంచి నలభై మూడు మధ్య ఉంది. ఇక కంద హోల్సేల్లో నలభై రెండు రూపాయలు ఉంటే రిటైల్లో నలభై ఎనిమిది నుంచి యాభై మూడు రూపాయలు. మెంతి ఆకులు హోల్సేల్ పది రూపాయలు కిలో ఉంటే ఇక రిటైల్లో పన్నెండు నుంచి పదమూడు రూపాయలు కిలోగా అయితే ఉంది. ఇక ఫ్రెంచ్ బీన్స్ హోల్సేల్లో నలభై మూడు రూపాయలు ఉంటే ఇక రిటైల్లో నలభై తొమ్మిది నుంచి యాభై ఐదు రూపాయల మధ్యగా ఉంది. ఇక నెక్స్ట్ వెల్లుల్లి హోల్సేల్లో నూట ముప్పై ఒకటి రూపాయల కిలో ఉంటే రిటైల్లో నూట యాభై ఒకటి నుంచి నూట అరవై ఆరు మధ్య అయితే ఉంది. ఇక అల్లం హోల్సేల్లో అరవై ఐదు రూపాయలు ఉంటే రిటైల్లో డెబ్బై ఐదు నుంచి ఎనభై మూడు మధ్య ధర అయితే పలుకుతుంది. పచ్చి ఉల్లిపాయ హోల్సేల్లో అరవై ఆరు ఉంటే రిటైల్లో డెబ్బై ఆరు నుంచి ఎనభై నాలుగు మధ్య ఉంది. ఇక పచ్చి బఠానీ హోల్సేల్లో అరవై ఆరు రూపాయలు ఉంటే రిటైల్లో డెబ్బై ఆరు నుంచి ఎనభై నాలుగు రూపాయల మధ్య ధర అయితే ఉంది. ఇక దొండకాయ హోల్సేల్లో ముప్పై ఆరు ఉంటే రిటైల్లో నలభై ఒకటి నుంచి నలభై ఆరు రూపాయల మధ్య ధర అయితే పలుకుతుంది. ఇక నిమ్మ హోల్సేల్లో అరవై ఒకటి రూపాయలు కిలో నడుస్తుంటే రిటైల్లో డెబ్బై నుంచి డెబ్బై ఏడు రూపాయలు కిలో నడుస్తుంది. ఇక పచ్చి మామిడి హోల్సేల్లో డెబ్బై ఒకటి ఉంటే రిటైల్లో ఎనభై రెండు నుంచి తొంభై మధ్య అయితే పలుకుతుంది. ఇక పుదీనా హోల్సేల్లో ఆరు ఉంటే రిటైల్లో ఏడు నుంచి ఎనిమిది రూపాయల మధ్య అయితే ఉంది. మష్రూమ్ హోల్సేల్లో ఎనభై రెండు రూపాయల కిలో ఉంటే రిటైల్లో తొంభై నాలుగు నుంచి నూట నాలుగు మధ్య ఉంది. ఆవాల ఆకులు హోల్సేల్లో పదహారు రూపాయలు ఉంటే రిటైల్లో పద్దెనిమిది నుంచి ఇరవై రూపాయల మధ్య అయితే ఉంది. ఇవి ఈరోజు telanganaలోని కూరగాయల ధరలు. మరిన్ని కూరగాయల ధరల కోసం చూస్తూనే ఉండండి మా Agmarks.